Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఆల్ తెలుగు న్యూస్ పేపర్స్ను కవర్ చేసి న్యూస్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మన గ్రూప్ వన్కి సంబంధించి అన్ని తెలుగు న్యూస్ పేపర్లలో వచ్చిన అంశాలను కవర్ చేసి ఇవ్వడంతో పాటు మిగతా జాబ్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ను కూడా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. వీడియోను చూస్తున్న వారు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ముందుగా గ్రూప్ వన్కి సంబంధించిన వార్తలు మనం పరిశీలిద్దాం. గ్రూప్ వన్ను రద్దు చేసి మళ్ళీ కొత్తగా నిర్వహించాలి, సీఎం రేవంత్ రెడ్డికి కవిత లేఖ. రాష్ట్రంలోని యువత, నిరుద్యోగుల్లో ఎన్నో ఆశలు రేకెత్తించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కారు ఇప్పుడు వారి జీవితాలతో ఆడుకుంటున్నదని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విమర్శించారు. గ్రూప్ వన్ నిర్వహణలో సర్కారు నిర్లక్ష్యం వహించిందని, దీనివల్ల వేలాది మంది భవిష్యత్తు అగాధంలో పడిన పడినట్టయిందన్నారు. ఉద్యోగ నియామకాల్లో పారదర్శకత, జవాబుదారితనం లోపించిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయని ఆరోపించారు. అభ్యర్థుల ఆందోళనలను పరిగణలోకి తీసుకుని ఇప్పటికే నిర్వహించిన గ్రూప్ వన్ను రద్దు చేసి మళ్ళీ కొత్తగా పరీక్షలు నిర్వహించాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ మేరకు శుక్రవారం ఆమె సీఎం రేవంత్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి గారికి లేఖ రాశారు. ప్రిలిమ్స్, మెయిన్స్కు వేర్వేరు హాల్ టికెట్లు ఇవ్వడం, మెయిన్స్ పరీక్షకు పది మంది ఎక్కువగా హాజరవ్వడం, అదేవిధంగా ఆన్సర్ షీట్ల ఎవాల్యుయేషన్ పైన అనేక సందేహాలున్నాయని ఆమె పేర్కొన్నారు. కేవలం రెండు పరీక్ష కేంద్రాల్లో మెయిన్స్ పరీక్షలకు హాజరైన రెండు కోచింగ్ సెంటర్లకు చెందిన డెబ్బై ఒక్క మంది అభ్యర్థులు ఉద్యోగాలకు అర్హత సాధించడం వెనుక ఏదో జరిగిందని అభ్యర్థులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారన్నారు. అభ్యర్థులను ఆందోళనలు న్యాయమైనదని భావించిన హైకోర్టు నియామకాల ప్రక్రియకు బ్రేకులు వేసిందని కవిత పేర్కొన్నారు. కాబట్టి గ్రూప్ వన్ పరీక్షను మళ్ళీ కొత్తగా నిర్వహించాలని, మరి మెయిన్స్ ఎవాల్యుయేషన్ పైన వస్తున్నటువంటి ఆందోళనలు, అదేవిధంగా మరి అభ్యర్థుల యొక్క మెయిన్స్ రాసిన అభ్యర్థుల యొక్క పలు అనుమానాల నేపథ్యంలో పరీక్షను రద్దు చేసి మళ్ళీ కొత్తగా నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి గారికి కవిత లేఖ రాసిన సారాంశము అక్కడ ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ పరీక్షను రద్దు చేసి తిరిగి నిర్వహించాలి. ఫలితాల వెల్లడిలో అభ్యర్థుల్లో అనేక సందేహాలున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్సీ కవిత లేఖ, బహిరంగ లేఖ. గ్రూప్ వన్ పరీక్ష నిర్వహణలో ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా వేలాది మంది నిరుద్యోగుల జీవితాలు అగాధంలో పడిపోయాయని ఆమె ఆరోపించారు. పరీక్ష నిర్వహించిన తీరు, ఫలితాల వెల్లడిలో అనేక లోపాలు, అవకతవకలు ఉన్నాయని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నా ప్రభుత్వం కనీసం స్పందించడం లేదన్నారు. తెలంగాణ యువతకు, ముఖ్యంగా నిరుద్యోగులకు అనేక ఆశలు చూపి అధికారంలోకి వచ్చిన మీరు వారి జీవితాలతో చెలగాటమాడుతున్న తీరు ఆక్షేపణీయమని, గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షలకు ఒక హాల్ టికెట్ జారీ చేసిన టీజీపీఎస్సీ అధికారులు మెయిన్స్ పరీక్షకు వేరే హాల్ టికెట్ జారీ చేశారు. కొత్తగా జారీ చేసిన హాల్ టికెట్లతో మెయిన్స్ నిర్వహించడంపై మొదటి నుంచి అనేక సందేహాలు నెలకొన్నాయి. వాటిని నివృత్తి చేయకుండానే మెయిన్స్ పరీక్షల తంతు ముగించారు. బయోమెట్రిక్ హాజరు విధానం అమలు చేసినా కూడా అభ్యర్థుల హాజరు విషయంలో ఎందుకు వ్యత్యాసాలు ఏర్పడ్డాయి? కొందరు అభ్యర్థులు నిజంగానే మెయిన్స్ పరీక్షలకు హాజరయ్యారా, లేదంటే తర్వాత వారిని మధ్యలో చేర్చారా అనే సందేహం మిగతా అభ్యర్థులు నెలకొన్నది. జవాబు పత్రాల మూల్యాంకనం పైన అనేక సందేహాలు లేవనెత్తడం జరుగుతోంది. రిటైర్డ్ ప్రొఫెసర్లతో మూల్యాంకనం చేయించడం పైన అభ్యర్థులు అనుమానాలు ఉన్నాయి. కేవలం రెండు పరీక్ష కేంద్రాల్లో మెయిన్స్ పరీక్షలకు హాజరైన రెండు కోచింగ్ సెంటర్లకు చెందిన డెబ్బై ఒక్క మంది అభ్యర్థులు ఉద్యోగాలకు అర్హత సాధించడం వెనుక ఏదో జరిగి ఉంటుందని అభ్యర్థులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ రెండు పరీక్ష కేంద్రాల్లో డెబ్బై ఒక్క మంది ఉద్యోగాలకు ఎంపికైన విషయం నిజమేనని టీజీపీఎస్సీ కూడా అంగీకరించింది. అభ్యర్థులు వ్యక్తం చేస్తున్న ఆందోళన ధర్మబద్ధమని హైకోర్టు కూడా గుర్తించి నియామకాల ప్రక్రియకు బ్రేకులు వేసింది. ఈ నేపథ్యంలో గ్రూప్ వన్ నోటిఫికేషన్ను పూర్తిగా రద్దు చేసి తిరిగి నోటిఫికేషన్ ఇచ్చి ప్రిలిమ్స్, మెయిన్స్ పరీక్షలు నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అభ్యర్థులు నెలకొన్న ఆందోళనలను ప్రభుత్వం సహృదయంతో అర్థం చేసుకోవాలని కోరుతున్నానంటూ కవిత తన లేఖల్లో పేర్కొనడం జరిగింది. ఇక నిన్న ఇందిరా పార్క్ వద్ద గ్రూప్ వన్ అవకతవకలపైన సిబిఐ ఎంక్వైరీ వేయాలని గ్రూప్ వన్ అభ్యర్థులు ధర్నా చౌక్లో నిర్వహించినటువంటి ధర్నా సందర్భంగా ఆర్ కృష్ణయ్య గారు ముఖ్య అతిథిగా వచ్చి మరి గ్రూప్ వన్ అవకతవకలపైన సిబిఐ ఎంక్వైరీ వేయాలని డిమాండ్ చేస్తున్నట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ పరీక్ష నిర్వహణలో అనేక అవకతవకలు జరిగాయని, మూల్యాంకనంలో తప్పులు చేశారని, పరీక్ష కేంద్రాల కేటాయింపుపై అనేక అనుమానాలు ఉన్నాయని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య ఆరోపించారు. వెంటనే సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీల వెంకటేష్ జనార్దన్ ఆధ్వర్యంలో శుక్రవారం గ్రూప్ వన్ అభ్యర్థులు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ధర్నా నిర్వహించారు. ఆర్ కృష్ణయ్య హాజరై మాట్లాడారు. గ్రూప్ వన్ అవకతవకలకు బాధ్యులైన అధికారులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఒకే సెంటర్లో పక్కపక్కన కూర్చొని ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఎంపికవడంపై అనుమానాలున్నాయన్నారు. మరోసారి బయోమెట్రిక్, సీసీ కెమెరాల పర్యవేక్షణలో పరీక్ష నిర్వహించాలని కోరారు. నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్ మాట్లాడుతూ గ్రూప్ వన్ తెలుగు మీడియం అభ్యర్థుల పేపర్ల వాల్యుయేషన్ సరిగా జరగలేదని, తెలుగు ఏమాత్రం రాని వారు పేపర్ కరెక్షన్ చేశారని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం జీవో ట్వంటీ నైన్ రద్దు చేసి పాత ఫిఫ్టీ ఫైవ్ జీవో ప్రకారం గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఇంద్రనాయక్, నరసింహ, రేఖా సింగ్, అభినవ్, దామోదర్ రెడ్డితో పాటు గ్రూప్ వన్ అభ్యర్థులు భారీగా పాల్గొన్నారు. ఇక్కడ మళ్ళీ గ్రూప్ వన్ను రద్దు చేసి మళ్ళీ పరీక్ష నిర్వహించాలి, సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్సీ కవిత బహిరంగ లేఖ మనకు ప్రభాత వార్తలో రావడం జరిగింది. ఇక గ్రూప్ వన్ రద్దు చేసి మళ్ళీ పరీక్ష నిర్వహించాలి, సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్సీ కవిత బహిరంగ లేఖ మనకు వార్తలో రావడం జరిగింది. ఇక గ్రూప్ వన్ నియామకాలపైన న్యాయ విచారణ జరిపించాలి, బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి డిమాండ్ సాక్షిలో మనకు రావడం జరిగింది. గ్రూప్ వన్ నియామకాలను నిలిపివేయాలని హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రభుత్వానికి టీజీపీఎస్సీకి చెంపపెట్టు లాంటిదని బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డి అన్నారు. నియామకాల్లో అవకతవకలపై జ్యుడిషియరీ ఎంక్వైరీ జరపాలని ఆయన డిమాండ్ చేశారు. ఆయన శుక్రవారం తెలంగాణ భవన్లో విలేకరులతో మాట్లాడారు. కోర్టులో కేసులు వేస్తున్న అభ్యర్థులను కోర్టు ముందే బెదిరిస్తున్నారని విమర్శించారు. ఆరు పాయింట్ ఐదు శాతం పక్కపక్క గదుల నంబర్ల అభ్యర్థులకు సమానంగా మార్కులు వచ్చాయన్నారు. ఒక మహిళా అభ్యర్థికి నాలుగు వందల ఎనభై మార్కులు వస్తే రీకౌంటింగ్లో నాలుగు వందల ఇరవై మార్కులు వేశారని ఆరోపించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రిలిమ్స్కు మెయిన్స్కు వేర్వేరు హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారని రాకేష్ రెడ్డి విమర్శించారు. ఇక గ్రూప్ వన్ అవకతవకలపైన సిబిఐ చే విచారణ జరిపించాలని R M P R Krishnaiah demand చేశారని మనకు వార్తలు రావడం జరిగింది. ఇక గ్రూప్ వన్ పాలిటిక్స్, తెలంగాణలో నియామకానికి వీడని గ్రహణం, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కొత్త నోటిఫికేషన్, పరీక్షలు నిర్వహించి ఫలితాలు వెల్లడించిన టీజీపీఎస్సీ, ఫలితాలపై అభ్యర్థులు, మేధావులు, ఉద్యమకారుల అభ్యంతరాలు, పిటిషన్లతో తుది నియామకాలకు హైకోర్టు బ్రేక్, న్యాయస్థానం నిర్ణయంతో బీఆర్ఎస్ బీజేపీ క్రెడిట్ పాలిటిక్స్, కేర్ఫుల్గా హ్యాండిల్ చేయకుంటే ప్రభుత్వానికి భారీ మచ్చ. కేసీఆర్ హయాంలో పేపర్ లీక్లతో రెండుసార్లు పరీక్ష రద్దు, ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రేవంత్ రెడ్డి. మరి గ్రూప్ వన్కి సంబంధించి మొత్తం పాలిటిక్స్ అంతా గ్రూప్ వన్ పైన జరుగుతుందంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూస్తే పరీక్ష మళ్ళీ నిర్వహించాలి, గ్రూప్ వన్ పోస్టులు అమ్ముకున్నారు, జీవో ఫిఫ్టీ ఫైవ్ను అమలు చేయండి, కాంగ్రెస్పై నమ్మకం పోయింది, బగ్గుమన్న గ్రూప్ వన్ అభ్యర్థులు, దద్దరిల్లిన ఇందిరా పార్క్ ధర్నా చౌక్, సిబిఐ చే విచారణ జరిపించాలి, ఆర్ కృష్ణయ్య గ్రూప్ వన్ అభ్యర్థుల ధర్నాకు మద్దతు. చూడండి ఇక్కడ సిబిఐ ఇప్పుడు రెండు వందలకు పైగా తప్పులు జనార్దన్. పదమూడేళ్ల తర్వాత నిర్వహించిన గ్రూప్ వన్ పరీక్ష రకరకాలుగా మలుపులు తిరుగుతున్నదని తెలంగాణ నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు జనార్దన్ తెలిపారు. ఈ పరీక్షలో రెండు వందలకు పైగా తప్పులు వెలుగులోకి వచ్చాయని పేర్కొన్నారు. అయినా కూడా ప్రిలిమ్స్ నిర్వహించి ప్రిలిమ్స్ నుంచి ఇంటర్వ్యూ దశకు చేరిందని, ఈ పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని ఆయన డిమాండ్ చేశారు. రీ ఎవాల్యుయేషన్ చేయాలి దామోదర్ రెడ్డి. తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందని గ్రూప్ వన్ అభ్యర్థి దామోదర్ రెడ్డి ఆవేదన ఆవేదన వ్యక్తం చేశారు. టాప్ ఫైవ్లో ఒక్కరు కూడా తెలుగు మీడియం అభ్యర్థి లేరని తెలిపారు. ఒకే కేంద్రంలో అరవై ఐదు మంది అర్హత ఎలా సాధిస్తారని ప్రశ్నించారు. దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్న చందంగా కాంగ్రెస్ పాలనలో వాళ్లకు రావాల్సిన వారికే కావాల్సిన వారికే ఉద్యోగాలు ఇచ్చుకుంటున్నారని ఆరోపించారు. మూల్యాంకనం చేసిన వారి పేపర్లను సారీ మూల్యాంకనం చేసిన వారి పేర్లను బయట పెట్టాలని డిమాండ్ చేశారు. టీజీపీఎస్సీ గ్రూప్ వన్ పేపర్లను వెబ్సైట్లో పెట్టాలని, తాము అడుగుతున్న రివాల్యుయేషన్కు అవకాశం ఇవ్వాలని కోరారు. గ్రూప్ వన్ పరీక్షను రద్దు చేయండి.
ప్రిలిమినరీ మెయిన్స్ మళ్ళీ నిర్వహించాలి. సీఎంకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బహిరంగ లేఖ. నియామకాల అంతటా అవకతవకలు, యువత జీవితాలతో సర్కార్ చెలగాటమా? పరీక్షలు ఫలితాల వెల్లడిలో అనేక సందేహాలు, హైకోర్టు తీర్పు హర్షణీయమంటూ మరి గ్రూప్ వన్ పరీక్షను రద్దు చేసి ప్రిలిమ్స్ మెయిన్స్ను మళ్ళీ నిర్వహించాలని నమస్తే తెలంగాణలో రావడం జరిగింది. గ్రూప్ వన్ను రద్దు చేయాల్సిందే, పోస్టులు అమ్ముకున్నారు, పరీక్షలు మళ్ళీ నిర్వహించాలి, జీవో ఫిఫ్టీ ఫైవ్ను అమలు చేయాలి, కాంగ్రెస్పై నమ్మకం పోయింది, బొగ్గుమన్న గ్రూప్ వన్ అభ్యర్థులు, దద్దరిల్లిన ఇందిరా పార్క్ ధర్నా చౌక్. గ్రూప్ వన్ పరీక్ష మళ్ళీ పెట్టండి, నిరుద్యోగులతో చెలగాటమొద్దు. ప్రిలిమినరీ మెయిన్స్కు వేర్వేరు హాల్ టికెట్లు ఎందుకు? ఒకే సెంటర్లో డెబ్బై ఒక్క మందికి మెరిట్ ఎలా వచ్చింది? ఉర్దూ అభ్యర్థుల సంఖ్య ఉన్న పళంగా పెరిగిందేమి? సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్సీ కవిత లేఖ. తర్వాత చూడండి, సిబిఐ విచారణ జరపాలి. గ్రూప్ వన్పై హైకోర్టు తీర్పు సర్కార్కు చెంపపెట్టు, తమ వాళ్లతో ఉద్యోగాలు భర్తీ చేసే యత్నం, బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డి ఆరోపణలు. టీజీపీఎస్సీ గ్రూప్ వన్ పరీక్షల ఫలితాల్లో జరిగిన అవకతవకలపై సిబిఐతో విచారణ జరిపించాలని బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డి డిమాండ్ చేశారు. మరి తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ గ్రూప్ వన్ ఉద్యోగాలను తమ వాళ్లతో భర్తీ చేసుకోవాలని చూశారన్నారు. అందులో భాగంగా పరీక్షల నిర్వహణ ఫలితాల్లో ఈ గోల్మాల్ జరిగిందని విమర్శించారు. గ్రూప్ వన్ అవకతవకలపై హైకోర్టు వెళ్లిన అభ్యర్థుల పక్షాన తీర్పు వెలువడడంతో వారి అనుమానాలకు బలం చేకూరిందని చెప్పారు. ఈ తీర్పు కాంగ్రెస్ ప్రభుత్వానికి చెంపపెట్టని పేర్కొన్నారు. ఇది గ్రూప్ వన్ అభ్యర్థుల పోరాట ఫలితమని, బీఆర్ఎస్ పార్టీకి నైతిక విజయం అని అభివర్ణించారు. అంతిమ విజయం ఎప్పుడూ ధర్మానిదే అని మరోసారి నిరూపితమైందని అభిప్రాయపడ్డారు. అభ్యర్థులకు హైకోర్టులోనే బ్లాక్మెయిల్. గ్రూప్ వన్పై కేసులు దాఖలు చేసిన అభ్యర్థులకు సాక్షాత్తు హైకోర్టులోనే బ్లాక్మెయిల్కు, బెదిరింపు చర్యలకు దిగ పాల్పడడం సిగ్గుచేటని రాకేష్ రెడ్డి విమర్శించారు. అధికారంలోకి వచ్చిన కేవలం పదహారు నెలల్లోనే కోర్టు చేత మొట్టికాయలు వేయించుకున్న ఏకైక ప్రభుత్వం బహుశా ఇదేనని దయబట్టారు దుయ్యబట్టారు. ఈ కేసు గెలిచేదాకా గ్రూప్ వన్ అభ్యర్థుల తరపున న్యాయస్థానంలో కోట్లాడుతూనే ఉంటామని స్పష్టం చేశారు. గ్రూప్ వన్ పరీక్ష మళ్ళీ పెట్టండి, నిరుద్యోగులతో చెలగాటమాడొద్దు. ఇది ఆంధ్రప్రభలో రావడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ వన్ రద్దు చేయాల్సిందే అని మరి తెలుగు ప్రభలో రావడం జరిగింది. మళ్ళీ పరీక్ష నిర్వహించాలి, నమస్తే తెలంగాణలో రావడం జరిగింది. గ్రూప్ వన్ అభ్యర్థుల ధర్నాకు ఆర్ కృష్ణయ్య మద్దతు, సిబిఐ చేత ఎంక్వైరీ జరిపించాలి. ఇక్కడ చూడండి, ఇది ఇంతకుముందు రావడం జరిగింది. గ్రూప్ వన్ పరీక్షల ఫలితాల్లో జరిగిన అవకతవకలపైన జ్యుడిషియల్ కమిటీ వేయాలని, సిబిఐతో విచారణ జరిపించాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ధర్నా చౌక్ వద్ద గ్రూప్ వన్ అభ్యర్థులు చేపట్టిన ధర్నాకు ఆయన మద్దతు తెలిపారు. వారి పోరాటానికి సంఘీభావం ప్రకటించి మాట్లాడారు. పదిహేను వందల మంది పరీక్ష రాసిన రెండు సెంటర్లలో ఇరవై నాలుగు మందికి టాప్ ర్యాంక్ టాప్ ర్యాంకులు ఎలా వస్తాయని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం, టీజీపీఎస్సీ కలిసి అభ్యర్థులు అడు అడుగుతున్న న్యాయమైన న్యాయమైన ప్రశ్నలకు బహిరంగ సమాధానాలు చెప్పాలని డిమాండ్ చేశారు. ముప్పై మందికి ఒకే ర్యాంక్ ఎలా వస్తుందని అనుమానం వ్యక్తం చేశారు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అర్హత సాధించి తెలుగు మీడియం వాళ్ళు అర్హత సాధించకపోవడం వెనుక కుట్ర ఉనక ఉన్న వెనుక ఉన్నటువంటి కుట్రలను బయటకు తీయాలని కోరారు. గ్రూప్ వన్ పేరుతో కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయన్న ఆరోపణలపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. జీవో ట్వంటీ నైన్తో బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు జరిగిన అన్యాయం చేశారని ఆ జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇక వీఆర్ఓ, వీఆర్ఏలకు న్యాయం చేసేది కాంగ్రెస్ సర్కారే, కోర్టు కేసులతో సంబంధం లేదు. భూభారతి చట్టం రైతులకు చుట్టమని, భూభారతి చట్టం అమలు బాధ్యత మాదేనని Telangana V R O J A C chairman Golconda Satish అన్నారు. ఈ సమస్య పరిష్కారం కోసమే పరిష్కారం కోసమే కోర్టుకు వెళ్ళామని ఆయన వెల్లడించారు. ప్రభుత్వం పునరాలోచన ఏమీ లేదని వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారము ధరణిని బంగాళాఖాతంలోకి ప్రజల ధృవపత్రాలలో సత్వర పరిష్కారం, ఆరు గ్యారంటీల అమలులో గ్రామ పాలకుల పాత్ర కీలకమని తెలిపారు. వన్ ట్వంటీ నైన్ జీవోను సవరణ చేయాలని పేర్కొన్నారు. ఇక నెక్స్ట్ గ్రూప్ వన్ అవకతవకలపైన సిబిఐ విచారణ జరిపించాలని, పరీక్షలు మళ్లీ నిర్వహించాలని ఎంపీ are Krishnaiah demand చేస్తున్నారు. అదేవిధంగా గ్రూప్ వన్ పరీక్షల ఫలితాల్లో అవకతవకలపై సిబిఐ విచారణ జరిపించాలని ఆంధ్ర జ్యోతిలో మరి ఎస్టర్డే ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో జరిగిన సంఘటనకు సంబ ధర్నా చౌక్లో గ్రూప్ వన్ అభ్యర్థుల ఆందోళనకు సంబంధించిన వార్త ఇవ్వడం జరిగింది. ఇక జేడబ్ల్యూ మెయిన్స్ ఫలితాలు విడుదల, ఇరవై నాలుగు మందికి హండ్రెడ్ పర్సెంటైల్, తెలంగాణ నుంచి ముగ్గురు, ఏపీ నుంచి ఒకరు. తెలుగు విద్యార్థులకు eighth, sixteen, twenty two, twenty fourth ర్యాంకులు. దేశవ్యాప్తంగా లక్షలాది మంది విద్యార్థులు ఉత్కంఠంగా ఎదురు ఉత్కంఠగా ఎదురు చూస్తున్న జేడబ్ల్యూ మెయిన్స్ సెషన్స్ టూ ఫలితాలు విడుదలయ్యాయి. పరీక్ష నిర్వహణ సంస్థ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ శుక్రవారం రాత్రి ఫలితాలను విడుదల చేసింది. శుక్రవారం మధ్యాహ్నం తుదికి విడుదల చేసిన అధికారులు విద్యార్థులు సాధించిన పర్సంటైల్ స్కోర్తో ఫలితాలను విడుదల చేశారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీల్లో బీఈ, బీటెక్ కోర్సుల్లో ప్రవేశాల కోసం ఏప్రిల్ ఏప్రిల్లో ఈ పరీక్షలు నిర్వహించారు. ఇరవై నాలుగు మంది విద్యార్థులు హండ్రెడ్ పర్సెంటైల్ సాధించారు. రాజస్థాన్కు చెందిన Mohammed Anas first rank, Ayush Singhal second rank సాధించారు. హండ్రెడ్ పర్సెంటైల్ సాధించిన వారిలో తెలంగాణ నుంచి హర్ష ఏ గుప్తా, వంగల అజయ్ రెడ్డి, బనిబ్రత మాజీ, ఏపీ నుంచి సాయి మనోజ్ఞ గుత్తికొండ ఉన్నారు. ఈ విధంగా మరి జేడబ్ల్యూ మెయిన్స్ రిజల్ట్స్ రావడం జరిగిందని వార్త రావడం జరిగింది. ఇక గ్రూప్ వన్ అవకతవకలపైన సిబిఐ విచారణ జరిపించాలని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేస్తున్నట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు చేయాలి, అవకతవకలపైన ప్రభుత్వం స్పందించాలి, సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్సీ కవిత లేఖ ఆంధ్రజ్యోతిలో రావడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ వన్ రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలని విశాలాంధ్రలో రావడం జరిగింది. ఇక గ్రూప్ వన్ రద్దు చేసి మళ్ళీ నిర్వహించండి అని తెలుగు ప్రభలో న్యూస్ రావడం జరిగింది.
అక్కస్తో గ్రూప్ వన్పై బీఆర్ఎస్ కేసులు, బల్మూరి వెంకట్ విశాలాంధ్రలో రావడం జరిగింది. రాష్ట్రంలో నిరుద్యోగుల కడుపు నింపేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే బీఆర్ఎస్ నేతలకు కడుపు మండి గ్రూప్ వన్పై వరుసగా కేసులు వేస్తున్నారని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఆరోపించారు. అందులో లోపాలు ఉన్నాయనే కేసులు వేస్తున్నారు కదా, లోపాలు లేనిది ఎందుకు వేస్తున్నారు కేసులు? కేసులు మరి వేసినప్పుడు అందులో సబ్జెక్ట్ ఉంది కాబట్టి హైకోర్టు రిసీవ్ చేసుకుని హియర్ గంటలు గంటలు వింటుంది. అందులో ఏ సబ్జెక్ట్ లేకుంటే వెంటనే డిస్మిస్ చేసేది కదా. పదేళ్ల కాలంలో వారు చేయలేని పనులను నేడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని మీరు చేస్తున్నారు. కా చేస్తలేని ఎవరని అంటలేరు, చేస్తున్నారు. కానీ గ్రూప్ వన్ నిర్వహించడంలో మరి ఎవాల్యుయేషన్లో భారీ తప్పిదాలు చోటు చేసుకున్నాయి. అవి మంచి మంచి రీ ఎవాల్యుయేషన్ చేసి మంచి మెరిట్ క్యాండిడేట్కి ఇస్తే మీకే మంచి నేమ్ వస్తుంది. అదే దానికోసమే అభ్యర్థులు ఫైట్ చేస్తున్నారు. అది మీ మంచి కోసము వాళ్ళ మంచి కోసమే ఫైట్ చేస్తున్నారు. సో అది అర్థం చేసుకోవాలి ముందు. శుక్రవారం గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గ్రూప్ వన్ పరీక్షలను రద్దు చేయాలని కోరుతూ సీఎం రేవంత్ రెడ్డికి రాసిన లేఖపై స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో నూతన ప్రభుత్వం ఇప్పటివరకు యాభై ఏడు వేల ఉద్యోగాలను భర్తీ చేసినట్టు వెల్లడించారు. గతంలో తాను ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా పోరాటం చేసి నోటిఫికేషన్ వేయాలని పోరాటం చేసి గ్రూప్ వన్లో జరిగిన అవకతవకలపై న్యాయస్థానం ఆశ్రయిస్తే భయంతో చేసిన తప్పును బీఆర్ఎస్ ప్రభుత్వం టీజీపీఎస్సీ అధికారులు ఒప్పుకున్నారు. పరీక్షలు రద్దు చేశారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ఎప్పుడు విద్యార్థులను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయలేదని స్పష్టం చేశారు. ఇప్పుడు నిరుద్యోగుల గురించి మాట్లాడుతూ ఎమ్మెల్సీ కవిత గత పదేళ్లు ఎక్కడ ఉన్నారో ఎవరికి తెలియదన్నారు. టీఎస్పీఎస్సీ పేపర్లు లీక్ అయినప్పుడు, ఇంటర్ పేపర్లు లీక్ అయితే విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటే కనీ కవిత కనీసం పరామర్శించిన పాపాన పోలేదని మండిపడ్డారు. అప్పుడు ఎమ్మెల్సీ కవిత లిక్కర్ బిజినెస్లో బిజీగా ఉన్నారని ఎద్దేవా చేశారు. టీజీపీఎస్సీ పరీక్షల సెంటర్ల ఏర్పాటు విషయంలో కమిషన్ ప్రమేయం ఉండదని, అలాగే ప్రభు ప్రభుత్వ ప్రమేయం ఉండదని, పబ్లిక్ డొమైన్లో ఉన్న సమాచారాన్ని కూడా కవిత తప్పుగా చెబుతూ నిరుద్యోగులను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడం సరికాదన్నారు. ఉమెన్ సెంటర్ విషయంలో కవిత తప్పుడు లెక్కలు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని, కోటి సెంటర్లో మాల్ ప్రాక్టీస్ జరిగిందని చెబుతున్నారు. నిజంగా జరిగితే తోటి విద్యార్థులు ఎందుకు బయట చెప్పలేదని నిలదీశారు. మరి ఇది మొత్తానికి గ్రూప్ వన్ ఇష్యూ కాస్త పొలిటికల్ ఆరోపణలు ప్రత్యారోపణలకు పనికొచ్చే విధంగా మారింది. ఇక గ్రూప్ వన్పై హైకోర్టు తీర్పు సర్కార్కు టీజీపీఎస్సీకి చెంపపెట్టని బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డి పేర్కొంటూ జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని డిమాండ్ చేశారు. ఇక గ్రూప్ వన్ పరీక్ష అవకతవకలపైన ఫలితాలపై సిబిఐ ఎంక్వైరీ జరిపించాలని బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు.
గ్రూప్ వన్పై బీఆర్ఎస్ వరుస కేసులు అంటూ బల్మూరి వెంకట్ వాళ్లకు కౌంటరు మళ్ళీ ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పారు. గ్రూప్ వన్ రద్దు చేయాలి, పరీక్షలు మళ్ళీ నిర్వహించాలి, సీఎం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత లేఖ అంటూ ఇక్కడ మళ్ళీ ఏ పేపర్ ఇది, దిశ పేపర్లో రావడం జరిగింది. గ్రూప్ వన్పై జ్యుడిషియల్ విచారణ, జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించాలని మరి సీఎం రేవంత్ రెడ్డి నియంతలా ఫీల్ అవుతున్నారని రాకేష్ రెడ్డి విమర్శిస్తూ విమర్శించ మరి గ్రూప్ వన్ పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని దిశ పేపర్లో ఇవ్వడం జరిగింది. దాదాపు అన్ని పేపర్లలో కవర్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ నేతలకు కడుపుమంట, సర్కారు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినందుకు గ్రూప్ వన్పై కవితకు కవిత లేఖకు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కౌంటరు వేసినట్టు ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఎక్కువ మార్కులు వచ్చిన నన్ను తిరస్కరించారు. ఏంటిది, నాకంటే తక్కువ మార్కులు వచ్చిన వారిని ఎంపిక చేశారు. ఆదాబ్ను ఆశ్రయించిన అభ్యర్థిని జ్యోతి. ఎన్నో రోజులుగా కన్న కల కలగానే మిగిలిపోయింది. పిహెచ్డి ఎంట్రన్స్ పరీక్షలో సీటు వస్తుందని సాధిస్తాననే దృఢ సంకల్పంతో ఓ విద్యార్థిని పరీక్ష రాసింది. ఫలితాలు వెల్లడైన తర్వాత ఇక సీటు తనకు వస్తుందన్న సమయంలో ఆన్లైన్లో తన పేరు లేకపోవడంతో కుంగిపోయింది. అసలు విషయం చూసి మరింతగా బాధపడింది. తనకంటే ఎనిమిది మార్కులు తక్కువ వచ్చిన అదే కేటగిరీకి చెందిన అభ్యర్థిని ఏ విధంగా తీసుకుంటారని ప్రశ్నిస్తుంది. ఇందుకు సంబంధించిన వివరాలు, కరీంనగర్ జిల్లాకు చెందిన వెంగళ జ్యోతి అనే అభ్యర్థిని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో పిహెచ్డి సీటు కోసం దరఖాస్తుకు దరఖాస్తు చేసుకున్నారు. దానికి సంబంధించిన పరీక్ష రాసి ఇంటర్వ్యూ కూడా పూర్తి చేశారు. అయితే ఎంట్రన్స్ పరీక్షలో ఆమెకు ఫార్టీ నైన్ మార్క్స్ వచ్చాయి. అదే కేటగిరీకి చెందిన మరో అభ్యర్థికి నలభై ఒక్క మార్కులు వచ్చాయి. కానీ ఎంట్రన్స్లో తక్కువ మార్కులు సాధించిన అభ్యర్థికి పిహెచ్డి సీట్ కేటాయించారు. తనకు నెట్ సెట్ క్వాలిఫికేషన్స్ ఉన్నప్పటికీ ఇంటర్వ్యూ కూడా తాను బాగానే చేశానని, అయినా తనకు ఎందుకు ఎంపిక చేయడం లేదంటూ బాధితురాలు జ్యోతి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడైనా సరే ఎక్కువ మార్కులు వచ్చిన వారికి, ఇంటర్వ్యూలో మంచి నైపుణ్యత సాధించిన వారికి సీటు ఇవ్వడం గమనిస్తుంటాం. కానీ ఇక్కడ మాత్రం తక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థిని ఏ విధంగా సీటు కేటాయించారో అర్థం కావడం లేదని, ఈ విషయంపై యూనివర్సిటీలో అధికారులను అడిగితే తమకేమీ సంబంధం లేదని, యూనివర్సిటీ ఛాన్సలర్ నిర్ణయమే తుది నిర్ణయం చెప్పడంతో తనకు అన్యాయం జరిగిందని అభ్యర్థిని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించకుండా ఉద్యోగాలు భర్తీ చేస్తే ఊరుకోం, తీన్మార్ మల్లన్న. బీసీలకు సంబంధించిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బిల్లును ఆమోదించకుండా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తే ఊరుకోబని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న హెచ్చరించారు. శుక్రవారం నాగర్ కర్నూలులో బీసీ ఉద్యోగ సంఘం నాయకుడు పి సుబ్బయ్య అధ్యక్షతన నిర్వహించిన బీసీ చైతన్య సభలో ఆయన మాట్లాడారు. గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు చేయండి, సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్సీ కవిత లేఖ ఈనాడులో ఇవ్వడం జరిగింది. ఇక మళ్ళీ నిర్వహించాలనడం అవివేకం అంటూ బల్మూరి వెంకట్ పేర్కొన్నాడు. సిబిఐతో విచారణ జరిపించాలని ఆర్ కృష్ణయ్య పేర్కొన్నారు. ఇక స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ విధాన భర్తీ అనేది విధాన నిర్ణయమే, ఎస్జిటి పదోన్నతుల్లో జోక్యం చేసుకోలేం, ప్రభుత్వం నిర్ణయించిన నిష్పత్తిని మార్చాలని ఆదేశించలేం తేల్చి చెప్పిన హైకోర్టు విచారణను మూసివేస్తూ ఉత్తర్వులు. పదోన్నతులు, బదిలీలతో పాటు నియామకాల ద్వారా ప్రభుత్వం చేపట్టిన స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ ప్రక్రియలో జోక్యం చేసు జోక్యం చేసుకోలేమని హైకోర్టు స్పష్టం చేసింది. ఎస్జిటిలకు పదోన్నతుల ద్వారా ఎంత నిష్పత్తిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కేటాయించాలనేది ప్రభుత్వ విధాన నిర్ణయం అని తేల్చి చెప్పింది. స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీలో ఎస్జిటిలకు పదోన్నతులు, ప్రత్యక్ష నియామకాలకు సంబంధించి దేవేష్ శర్మ వర్సెస్ కేంద్రం కేసులో సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పులను అమలు చేయకపోవడాన్ని సవాల్ చేస్తూ కె కిరణ్ కుమార్ మరియు పంతొమ్మిది మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా, దీనిపై justice P Shyam Koshy, justice Nandikonda నరసింగరావులతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషన్ తరపు న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ నైంటీ నైన్ నాటి జీవో వన్ నాట్ ఎయిట్ ప్రకారం స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేస్తుందన్నారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులో పదోన్నతుల ద్వారా ఎస్జిటిలకు ట్వంటీ శాతం ట్వంటీ పర్సెంట్ అంతకంటే తక్కువగా, ప్రత్యక్ష నియామకాల ద్వారా ఎయిటీ పర్సెంట్ అంతకంటే ఎక్కువగా కేటాయించేలా చూడాలన్నారు. ఏర్పడిన ఖాళీలను నోటిఫై చేసి డిఎస్సి ద్వారా నియామకాలు చేపట్టేలా ఆదేశాలు జారీ చేయాలన్నారు. వాదనలు విన్నటువంటి ధర్మాసనం ప్రస్తుతం స్కూల్ అసిస్టెంట్ పోస్టులో ప్రత్యక్ష నియామకాల ద్వారా థర్టీ త్రీ పర్సెంట్, ఎస్జిటిలు పదోన్నతులు బదిలీల ద్వారా సిక్స్టీ సిక్స్ పర్సెంట్ భర్తీ చేయాలనేది ప్రభుత్వ నిర్ణయం అని తెలిప తెలిపింది. ఎస్జిటిలకు పదోన్నతుల కల్పన, ఇక్కడ ఎస్జిటిలకు గతంలో బీఈడీ చేసిన వాళ్ళకు ఎస్జిటి కూడా ఛాన్స్ ఉండేది. కానీ ఇప్పుడు ఎస్జిటి ఛాన్స్ అనేది ఓన్లీ డిఎడి చేసిన వాళ్ళకే ఇవ్వడంతో సరే వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యిందాం అంటే స్కూల్ అసిస్టెంట్లు కూడా మరి ఎస్జిటీల నుంచి ప్రమోషన్కే sixty per sixty six percent ఉండడంతో అక్కడ ఏడు జిల్లాలో కూడా ఒకటి రెండు పోస్టులు లేని పరిస్థితులు. దీనివల్ల బీఈడీ చేసిన వారికి ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లేకుండా పోవడంతో వాళ్ళు మరి స్కూల్ అసిస్టెంట్ అనేది ప్రమోషన్ ద్వారా కాకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే నియామకం చేయాలని వాళ్ళు కోర్టు పిటిషన్ వేస్తే అవి ఆ ప్రమోషన్ల విషయంలో మా ప్రభుత్వ నిర్ణయాన్ని మేము జోక్యం చేసుకోలేమని హైకోర్టు పేర్కొంది. ప్రభుత్వ తీరు ఆక్షేపణీయం. గ్రూప్ వన్పై అనేక సందేహాలు. పాత నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి. సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్సీ కవిత బహిరంగ లేఖ. ఇక ఐడిబిఐ బ్యాంకులో నూట పంతొమ్మిది ఖాళీలు, దరఖాస్తుకు ఏప్రిల్ ట్వంటీ చివరి తేదీ. ఐడి అండ్ ఈరోజే చివరి తేదీ. ఐడిబిఐ బ్యాంకులో నూట పంతొమ్మిది ఖాళీల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసింది. Finance, digital banking, information technology, audit, security విభాగాల్లో డీజీఎం, ఏజీఎం, మేనేజర్ పోస్టులు ఉన్నాయి. ఇందులో డీజీఎం పోస్ట్ ఎంపికైన వారికి నెలకు ఒక లక్ష రెండు వేల మూడు వందల వరకు జీతం లభిస్తుంది. అబ్బా, బాగానే ఉందిగా. నోటిఫికేషన్లు ఆపాలని చూస్తున్నారు. ఎమ్మెల్సీ కవిత లేఖపై బల్మూరి వెంకట్ ఆగ్రహం.
జాబ్ క్యాలెండర్ ఊహల్లోనేనా ఊహలలోనేనా అని ఇక్కడ ఒక ఆర్టికల్ రావడం జరిగింది. దీనిపైన మనం స్పెషల్ వీడియో చేద్దాం. జాబ్ క్యాలెండర్ ఊహల్లో మాత్రమే ఉంటుంది, అసలు వాస్తవ రూపం దాల్చలేదని ఇక్కడ ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. మల్టీజోన్ టూ పరిధిలో రెండు వందల అరవై రెండు మంది కానిస్టేబుళ్లకు హెడ్ కానిస్టేబుల్గా పదోన్నతులు అంటూ వార్త రావడం జరిగింది. రాజీవ్ యువ వికాసానికి సంబంధించి పదహారు లక్షల ఇరవై మూడు వేల ఏడు వందల అరవై నాలుగు దరఖాస్తులు వచ్చాయి. యూనిట్ విలువ ఆధారంగా నాలుగు కేటగిరీలు ఎంపికైన ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రెండు విడతలుగా జమ అంటూ వార్త రావడం జరిగింది. ఇక నేటి నుంచి అందుబాటులోకి వెబ్సైట్ హాల్ టికెట్లు ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి. ఇక మరొక ముఖ్య వార్త ఇక్కడ జీపీఓ పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నేరుగా భర్తీ చేయాలనే ఆలోచన దిశలో ప్రభుత్వం వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఓ, వీఆర్ఏల్లో అర్హులను తీసుకోవాలని ఇటీవల నిర్ణయించడం నిర్ణయించడం జరిగింది. అయితే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టులకు అర్హులైన వాళ్ళు ఏడు వేల లోపే. వారిని కదిలిస్తే ఆయా శాఖల్లో మళ్ళీ ఖాళీలు, సర్వీస్ పరమైన ఇబ్బందులు కలుగుతాయని మళ్ళీ ఇక మరి ఆ జీపీఓ పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వేసి భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకోవడం మరి నిరుద్యోగుల పట్ల ఒక పాజిటివ్ వార్త అని చెప్పవచ్చు. జీపీఓ పోస్టులన్నింటినీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. గతంలో జూనియర్ పంచాయతీ సెక్రటరీల నియామకం కోసం చేపట్టినటువంటి విధానంలోనే జీపీఓల నియామకాలన్నీ చేపట్టాలని యోచిస్తుంది. అలాగైతే నిరుద్యోగ యువతకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్టు తెలిపింది. భూభారతి చట్టం అమల్లోకి రావడంతో వీలైనంత త్వరగా జీపీఓల నియామకం పూర్తి చేయాలని సర్కార్ భావిస్తుంది. భూభారతి చట్టం అమల్లోకి భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే జీపీఓల పోస్టులను మంజూరు చేసింది. మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతిచ్చింది. జీపీఓలో జాబ్ చార్ట్ కూడా ప్రకటించింది. మరి వారిని గతంలో వీఆర్ఓ, వీఆర్ఏలను తీసుకుందాం అనుకున్నప్పటికీ మరి న్యాయపరమైన ఇబ్బందులు ఎదు ఎదురవుతాయని భావించి తిరిగి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియమించాలని భావిస్తున్నట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. భగవద్గీతకు యునెస్కో గుర్తింపు. భరతముని రాసిన నాట్యశాస్త్రానికి చోటు, దేశ తాత్విక కళాత్మక వారసత్వానికి అంతర్జాతీయ స్థాయిలో గౌరవం, ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయమన్న ప్రధాని మోడీ. వేదవ్యాసుడు రచించిన భగవద్గీత, భరతముని రచించినటువంటి నాట్యశాస్త్రానికి యునెస్కో మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో చోటు దక్కింది. దేశ సాంస్కృతిక తాత్విక కళాత్మక వారసత్వానికి అంతర్జాతీయ స్థాయిలో గౌరవం దక్కింది. ఇప్పటివరకు యునెస్కో మెమొరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో ఇండియా తరపు నుంచి మొత్తం పద్నాలుగు ఎంట్రీలున్నాయి. ఈ విషయాన్ని కల్చరల్ టూరిజం శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ప్రకటించారు.
వెబ్సైట్ హాల్ టికెట్లపై క్యూఆర్ కోడ్, దీని ద్వారా పరీక్ష కేంద్రానికి చేరుకునేలా రూట్ మ్యాప్. నేటి నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్, ఇరవై తొమ్మిది వరకు ట్వంటీ నైన్త్ నుంచి ఎగ్జామ్స్ అటెండ్ కానున్న మూడు పాయింట్ సున్నా ఐదు లక్షలకు పైగా విద్యార్థులు వెల్లడించినటువంటి అధికారులు. ఇక నేటి నుంచి జీమ్యాట్పై స్పెషల్ ప్రోగ్రామ్స్, అభ్యర్థుల నైపుణ్యాలను పెంచేలా నెలపాటు క్లాసులు టీశాట్. వచ్చే నెలలో నిర్వహించినటువంటి graduate management administrative administration test జీమ్యాట్పై శనివారం నుంచి స్పెషల్ ప్రోగ్రాం నిర్వహిస్తామని టీశాట్ సీఈఓ బోదనపల్లి వేణుగోపాల్ రెడ్డి వెల్లడించారు. నెల రోజుల పాటు అభ్యర్థుల నైపుణ్యాలను పెంచేలా ప్రోగ్రామ్స్ నిర్వహించనున్నట్టు శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. రేపు బీసీ గురుకుల ఎంట్రన్స్ ఎగ్జామ్, ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రెండు బ్యాక్లాగ్ సీట్లకు ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు అప్లికేషన్లు. రాష్ట్రంలో బీసీ గురుకులాల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఖాళీగా ఉన్నటువంటి సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ తరగతులకు సీట్లను భర్తీ చేయడానికి ఈ నెల ఇరవైన ఎంట్రన్స్ ఎగ్జామ్ నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని బీసీ గురుకుల సెక్రటరీ సైదులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. టెట్పై ఉచిత అవగాహన సదస్సు A K R study circle director G B V Ramana. Vikarabad పట్టణంలోని ఏకేఆర్ స్టడీ సర్కిల్లో టీజీ టెట్ పరీక్షపై వచ్చే సోమవారం ఉచిత అవగాహన సదస్సును ఏర్పాటు చేయనున్నట్టు డైరెక్టర్ బివి రమణ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి వార్తలన్నీ మనం కంప్లీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.